నేటి సమాజంలో మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే పూర్వపు అలవాట్లు అలవర్చుకొని ఆయుర్వేద మందులు వాడాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కోరారు. బుధవారం భూపాలపల్లి పట్టణంలోని కారల్ మార్క్స్ కాలనీలో ప్రభుత్వ ఆమోదం పొందిన ఆయుష్ ఆయుర్వేద ఆరోగ్య నిలయాన్ని జనార్దన్, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజలు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. భూపాలపల్లి పట్టణంలో ఆయుర్వేద క్లినిక్ను ఏర్పాటు చేయడం సంతోషమని అన్నారు.
ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఈరోజు కారల్ మార్క్స్ కాలనీలో ప్రారంభించుకోవడం జరిగింది. ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ రైతుకు ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టుగా ఈరోజు గొర్రెల మందలు పెట్టేది, పశువుల ఆవుల మందలు పెట్టేది, మనం పంటలు పండించేది. పోటీ పడి ఇప్పుడు కోరమండలు కానీ డిఏపి కానీ వేస్తూ పంటలు తీస్తున్నాం. ఆ తినే గడ్డికి పశువులు కూడా బీమారు వస్తుంది, మనకు కూడా బీమారు వస్తుంది. కనుక నేనేమంటున్నా అంటే ఆ తిండి బంద్ చేస్తే మంచిది. అది లాస్ట్కు పాలిష్ పట్టి పట్టి ఒక బూజు తింటున్నాం. కనుక మనం ఈరోజు సేంద్రియ ఎరువులను వాడుతూ ఈరోజు ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా పళ్ళ పుల్లలు వాడకుండా, ఎరువు ఉత్తరేణి పుల్లలు వాడకుండా, అదేవిధంగా ఏరుతో మనం దోముకునేది. నేను కూడా చిన్నప్పటి నుంచి అలవాటు. సమాజం బాగా తొందర ఇప్పుడు టక్క టక్క బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, బయటికి రావడం, బట్టలు వేసుకోవడం, మురకడం, అది అలవాటు అయిపోయింది. కనుక ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనిషి మొత్తమే ఆయుర్వేదిక్గా ఆరోగ్యకరంగా అలవాటు చేసుకోవాలి. మందులు మన చేతుల్లోనే ఉన్నాయి. మన ఇంటి ముందే ఉత్తరేణి చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది, అదేవిధంగా ఇంకా రకరకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల ఏర్లతో మనము బ్రష్ చేసుకొని, మనం ఏదైతే కాలకృత్యాలు తీసుకొని మనం ఈరోజు వాడేటువంటి సోపు కూడా మనము పిడకల పొడి, ఆవు పేడతో పిడకలను చేసి పిడకలను ఎండబెట్టి ఈరోజు దాంతో మనం రాసుకునేది. ఇక్కడ రేగడి మట్టితో కూడా మనము ఫ్రెష్గా సబ్బు పెట్టుకొని రాసుకొని స్నానం చేసేది. మనిషి వెనకటి వ్యక్తి ఆరోగ్యకరంగా ఉన్నాడు. ఇప్పుడున్న వ్యక్తి ఈరోజు ఆరోగ్యంగా చాలా, ఇప్పుడు నూట ఐదు సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు మన డెబ్బై దాటంగానే చాలా బీమార్లు వస్తున్నాయి. కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, తల నొప్పులు కానీ అనేక రకాలుగా వ్యాధులు సోకుతుంటాయి. కనుక మనం తీసుకునేటువంటి ఫుడ్ కానీ, మనం వాడేటువంటి అలవాట్లను కానీ, ఈరోజు మటన్ ఉంటే దాన్ని పులుసు కాడికే పోతారు, కూరగాయల భోజనం మనం తినలేము.
కనుక ఈరోజు గుట్కాలకు అదేవిధంగా ఏదైతే బానిసలకు అలవాటు కాకుండా పేరెంట్స్ పిల్లలందరినీ ఒక ఆయుర్వేదిక్ పద్ధతిలో మనమందరం కూడా తీర్చిదిద్దవలసిన అవసరం ఉన్నది.